జీవితాంతం ఆకలి వేయకుండా ఉండే మాయా తేనె. కాని ఆ తేనె దొరకాలంటే అడవిలోనే అతిపెద్ద సోమరి మన బాలు ఆ మాయాకుండను ఎలా దక్కించుకున్నాడో తెలుసా?
అనగనగా అందమైన అడవి, పచ్చని పర్వతాల మధ్య బాలు అనే ఎలుగుబంటి ఉండేవాడు. చూడటానికి చాలా ముద్దుగా ఉండేవాడు. వాడు అడవిలోనే అతి పెద్ద సోమరి. చెట్టు పండు కింద పడితే తప్ప తినడు.
అబ్బా, ఆకలేస్తోంది. కాని లేచి వెళ్లాలంటే బద్ధకం. చెట్టు పండు కింద పడితే బాగుండు. ఒకరోజు బాలు చెట్టు కింద పడుకుని ఉండగా ఒక ముసలి తాబేలు అతనికి ఒక రహస్య కథ చెప్పింది.
అడవిలో ఒక మాయా తేనెకుండ ఉంది బాలు. ఒక్క చుక్క తాగితే జీవితాంతం ఆకలివేయదు.
ఏమిటి, ఆకలే వేయదా? అబ్బా, ఇదే నా లైఫ్ డ్రీమ్. ఆ కుండ నాకు కావాలి.
అలా మాయాకుండ కోసం బయల్దేరిన బాలుకి దారిలో చిట్టి అనే చిన్న పాప పరిచయమవుతుంది.
ఏయ్ బాలు, ఎక్కడికలా వెళ్తున్నావ్?
మాయా తేనెకుండ కోసం దొవికితే ఇక పనిలేదు, నిద్రే నిద్ర.
<laughs> సరే పద, నీ బద్ధకం ఎంత దూరం తీసుకెళ్తుందో చూద్దాం.
దారిలో ఒక పెద్ద కొండ వచ్చింది. బాలు కొండ మీద నుంచి దొర్లుకుంటూ కిందకొచ్చేశాడు.
అయ్యో బాలు, నువ్వు ఎలుగుబంటివా లేదా దొర్లే బొమ్మవా?
కొంచెం ముందుకెళ్ళాక ఒక నది వచ్చింది. బాలు ఒక కొమ్మ పట్టుకొని దాటుదామనుకున్నాడు.
ఈ కొమ్మ బలంగా ఉందిగా, నేను దాటేయగలను. అయ్యో లేదు.
బాలు, జాగ్రత్త.
చివరికి వాళ్ళు ఒక మెరిసే మాయా గుహ దగ్గరికి చేరుకున్నారు. అక్కడ అడవి ఆత్మ బంగారు మాయా తేనెకుండతో ప్రత్యక్షమైంది.
బాలు, ఈ తేనె తాగితే ఆకలి ఉండదు. ఆకలి లేకపోతే నువ్వు ఈ అడవిని, నీ స్నేహితురాలు చిట్టిని అన్నీ మరిచిపోతావు. ఒంటరిగా మిగిలిపోతావు. ఇది నీకు కావాలా?
బాలు ఒక్క క్షణం ఆలోచించాడు. దారిలో చిట్టితో కలిసి నవ్విన క్షణాలు, పడిన తిప్పలు, అడవిలోని అందం అన్నీ గుర్తొచ్చాయి.
నాకు ఒంటరితనం వద్దు, ఈ మాయా తేనె కూడా వద్దు. కష్టమైనా సరే స్నేహంతో శ్రమతో ఉన్న ఈ జీవితం చాలు.
అలా బాలు మాయాకుండని వదిలేసి చిట్టితో కలిసి అడవిలోకి తిరిగి వెళ్ళాడు. ఆ రోజునుంచి బాలు సోమరి కాదు, హుషారైన ఎలుగుబంటి అయ్యాడు.
చూసావా బాలు, కష్టపడితేనే అసలైన ఆనందం.
అవును చిట్టి, ఇప్పుడైనా నాకు నిజమైన తేనె రుచి తెలిసింది.
కష్టపడకుండా వచ్చే సుఖం కంటే శ్రమతో పొందే చిన్న ఆనందమే జీవితానికి నిజమైన తృప్తి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.